ఇప్పుడున్న ఈ ప్రపంచంలో మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటే, అదేమిటంటే ఇద్దరి మనుషుల మధ్య ప్రేమ మరియు నమ్మకం ఒకరి నుండి ఇంకొకరికి ఉండే అవసరం మాత్రమే కలిపి ఉంచుతుంది. ఎప్పుడు జీవితంలో ఎవరిని నీతో కలిసి ఉండు అని ప్రాధేయపడవలసిన అవసరం లేదు. ఇష్టమున్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు వెళ్తారు. వెళ్ళాలనుకునే వాళ్ళను ఉండమని చెప్పినా మనకి వెలితిగానే ఉంటుంది. అమ్మాయి అయినా అబ్బాయి అయినా అవసరాలు బట్టి పరిస్థితులు బట్టి మారిపోతారు. ఎందుకంటే మనుషులకు స్వార్థం ఎక్కువ కాబట్టి. ఇలా చూసుకుంటూ పోతే నచ్చని ప్రేమ, నచ్చని పెళ్ళి, నచ్చని సంసారం, నచ్చని కట్టుబాట్లు, నచ్చని జీవితం, నచ్చని మనుషులు, ఇలా చాలానే ఉన్నాయి చెప్పుకోవడానికి. దీనివల్ల ఎక్కువ కాలం కలిసి ఉండలేరు. జీవిత ప్రయాణంలో మనకు అవసరం లేని వాటిని విడిపించుకొని వదిలించుకొని ముందుకు వెళ్ళడమే జీవితం అంటే. Life is full of opportunities. ఈ అబ్బాయి కాకపోతే ఇంకో అబ్బాయి, ఈ అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయి అని అనుకుంటూ ఉన్నారు. చివరిగా ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, మనమంతా ఈ సమాజంలో ఉంటున్న ఒంటరి జీవులం. కేవలం అవసరాల కోసం మాత్రమే కలిసి ఉంటున్నాం. ఇక్కడ అందరి నిర్ణయాలకు రెస్పెక్ట్ ఇచ్చి లైవ్ అండ్ let live అనే పద్ధతిలో ఫాలో అవుదాం. మనుషుల మధ్య సంబంధాలను కొనసాగించాలనే ఆలోచన మంచిదే, కానీ బలవంతపు బంధాలు ఎన్ని ఎన్ని రోజులు? ఆకలితో ఉన్న కడుపు, ఖాళీగా ఉన్న జేబు, ముక్కలైపోయిన మనసు, ఎవరూ లేని ఒంటరి ప్రయాణం జీవితంలో ఎన్నో పాఠాలను నేర్పిస్తాయి. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.